నమస్తే అండి. హ్యాపీ భోగి, హ్యాపీ పొంగల్. అందరికీ భోగి శుభాకాంక్షలు. అందరు ఎలా ఉన్నారు? అందరు పండగ ఎంజాయ్ చేస్తున్నారు. నేనైతే పండక్కి, మా పండక్కని కాదు, పండక్కి మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. మీరు కూడా వచ్చేసేయండి. మా శ్రీవారు నేను, మా శ్రీవారు నేను. హాయ్ మా మార్నింగ్ అంటే గుడ్ మార్నింగ్. బాగున్నావా భరత్? బాగున్నావా? Happy Bhogi. Thank you. Wish the same నీకు కూడా భరత్. హ్యాపీ పొంగల్, హ్యాపీ భోగి. ఏం చేస్తున్నావు? తిన్నావా? నేను ఈరోజు వచ్చేసి ఊరు వెళ్తున్నాను, మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను ఈరోజు. రేపు ఉండేసి ఎల్లుండి వచ్చేస్తా. Only one day. Sir నేను ఇద్దరం వెళ్తున్నాము. లైవ్ పెట్టినప్పుడే ఫోన్లు వస్తాయి. ఊరు వెళ్తున్నా అని చెప్పేసి ఏదో పెట్టాను లైవ్. మళ్ళీ అక్కడికి వెళ్ళాక మా అమ్మ వాళ్ళని అందరినీ చూపిస్తాను, అక్క వాళ్ళని. అటు ఇటు కదులుతా ఉంది. హాయ్ హాయ్ వెంకట్ శివనా? వెంకట్ శివ గారు హాయ్ అండి. హ్యాపీ భోగి అండి, భోగి శుభాకాంక్షలు. హాయ్. ఈరోజు అందరు పండగ, లేడీస్ అయితే బిజీ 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 ఉంటారు. నేను కూడా పొద్దున మార్నింగ్ ఫోర్కి లేసానండి. ఫోర్కి లేసి అపార్ట్మెంట్ కాబట్టి చిన్నదే ముగ్గు వేసుకున్నాను. ఇంకా తర్వాత పూజ, వంట, ఇంట్లో అందరికి వంట చేసేసి బయలుదేరి వంట చేసి పొంగల్ కదా, పులగం అంటారు, పులగం చేసేసి తినేసి బయలుదేరుతున్నాము. బయలుదేరాము ఇప్పుడే. మీరు తిన్నారా అందరూ? లైవ్ చూస్తున్న వాళ్ళు స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేస్తే లైక్ వస్తుంది అండి. లైక్ చేయండి నా లైవ్కి.
రోజు ఎంత చలి ఉంటది కదా! సంక్రాంతి రోజు ఈరోజు అసలు చలే లేదు. ఎర్ర ఎర్ర ఏంటండి మీ పేరు? గు- హాయ్ అండి అంట. హాయ్ అండి. Hi hi. Happy Bhogi. Haripriya అంట. Hi hi Haripriya. Hi hi. Happy Bhogi. Happy Bhogi అండి మీకు కూడా. పేరు నాకు అర్థం కావట్లేదండి. ఎర్ర దయాకర అంతేనా? ఎర్ర దయాకర్ గారు హాయ్ అండి. హ్యాపీ భోగి అండి మీకు కూడా. మీకు మీ కుటుంబ సభ్యులకు కూడా హ్యాపీ భోగి అండి. కుమార్ గారు బాగున్నావు అంటున్నారా? Thank you అండి. హ్యాపీ భోగి అండి మీకు అందరికీ. లైవ్ చూస్తున్న వాళ్ళు లైక్ కొట్టండి ప్లీజ్. డబల్ ట్యాప్ చేస్తే లైక్ వస్తుంది నా లైవ్కి. తిన్నాను. తిన్నాను భరత్, నేను తిన్నాను. నువ్వు తిన్నావా? ప్రేమ్ సాత్విక హాయ్ చెప్తున్నారు. హాయ్ హాయ్ అండి. హ్యాపీ భోగి అందరికీ, భోగి శుభాకాంక్షలు. నేనైతే నేను మా అమ్మ ఏమో చెప్తున్నారు. జడ పక్కకి వేసుకో. ఎందుకు పక్కకి వేసుకోవాలండి జడ? మేడం హ్యాపీ పొంగల్ అంట. హ్యాపీ అండి భాస్కర్ గారు, మీకు కూడా హ్యాపీ పొంగల్ భోగి. నేను మా సారు మా ఇంటికి వెళ్తున్నాం, మా అమ్మ వాళ్ళ ఇంటికి. మీకు కూడా భాస్కర్ గారు. లైవ్ చూస్తున్న వారు డబల్ ట్యాప్ చేయండి, లైక్ కొట్టండి. అందరు ఏం చేస్తున్నారు, ఏం తిన్నారు, సంక్రాంతికి మీ ఊర్లో ఏంటి స్పెషల్స్? ఆంజనేయులు ఆంజనేయులు గారి మదర్స్ హౌస్ is అవునండి. అమ్మ, నేను చాలా వరకు అసలు ఏ పండగలకి వెళ్ళను, చాలా తక్కువ. నా పెళ్ళయి ఇయర్స్ అయిపోయినా కూడా ఇంకా అత్తగారింట్లోనే పండగలు సరిపోతాయి. మా అక్క వాళ్ళ పాపకి పెళ్ళయింది కొత్తగా లాస్ట్ ఇయర్, వాళ్ళు వస్తున్నారు. ఇంకా పిన్ని నువ్వు రావాలి రావాలి అంటే ఇంకా నేను కూడా ఈరోజు వెళ్తున్నా. సార్ ఈజీ బాగున్నావు. Thank you అండి. I'm sorry, I'm not sure what to do అంట. నాకు ఇది తెలుగులో టైప్, ప్రతిసారి లైవ్కి వచ్చినప్పుడు నేను తెలుగులో టైప్ చేయమని చెప్తున్నానండి. అంటే తెలుగులో చేసేటోళ్ళు చేస్తున్నారంట, నాకు మాత్రం ఇక్కడ ఇంగ్లీష్ టైపింగ్ వస్తుంది. Fourth fourth like done. Smile madam happy భోగి మేడం. మీకు కూడా అండి. మీకు కూడా. రామారావు, రామారావు గారు అంతే కదా! ఇది జర్నీలో ఉన్నా కదా! ఫోను ఇట్లా షేక్ అవుతుంది. అక్కడ సరిగ్గా కనిపిస్తలేదు నాకు. ఇట్లా షేక్ అవుతుంది. ఎండ కూడా ఉంది. గడ్డం కిట్టునా? కిట్టు గారు హాయ్ అండి. హాయ్. హ్యాపీ భోగి అండి. పప్ పప్ప దిలీప దిలీప్ గారు హ్యాపీ భోగి సిస్టర్ అంట. Thank you అండి. Thank you brother. మీకు కూడా హ్యాపీ భోగి. మీ అందరికీ కూడా భోగి శుభాకాంక్షలు. మీ ఊరెక్కడ? మీ ఊర్లలో ఏంటి స్పెషల్ చెప్పండి. మా ఊర్లోనైతే మాకు ఆంధ్ర బార్డర్ వస్తది. కోదాడ పక్కన మా అమ్మ వాళ్ళ ఊరు. ఆంధ్ర బార్డర్. ఇంకా అటు సైడ్ ఆంధ్ర సైడ్ వెళ్తారు మా సైడ్ వాళ్ళందరూ. హ్మ్. ఏముంటది ముగ్గుల పోటీలు. బాయ్ హ్యాపీ జర్నీ అంట. Thank you అండి. ముగ్గుల పోటీలు, ఆహ్, కబడ్డీ ఆడతారు, కోడి పందాలు ఇవన్నీ ఉంటాయి గానీ, మా ఊర్లో తక్కువ. కబడ్డీ ఆహ్, కబడ్డీ పోటీలుంటాయి. లైక్ చేయండి. లైక్ చేయండి. లైవ్ చూస్తున్న వాళ్ళు డబుల్ ట్యాప్ చేస్తే స్క్రీన్ మీద లైక్ వస్తది. ఇంకా పిండి వంటలకొస్తే అరిసెలు, కారపూస. ఇక మా సైడ్ అయితే అరి సంక్రాంతి అంటే అరిసెలే. మా అమ్మ గూడా మేము వస్తున్నాం అని చెప్పేసి కూతుర్లు వస్తున్న మా అక్క నేను ఇద్దరమే. ఆహ్, మాకు బ్రదర్స్ లేరు. ఇంకా మా అమ్మకైతే నేను భక్షాలు తీసుకెళ్తున్నాను. మా అమ్మకి వేడి వేడి భక్షాలు ఫ్రెష్‌గా చేస్తున్నారక్కడ. ఇంకా భక్షాలు మా అమ్మ కోసం నేను భక్షాలు తీసుకెళ్తున్నాను. ఒక టేస్ట్ చేస్తాను. చాలా బాగున్నాయి. అమ్మకి తెలీదు నేను తీసుకు తీసుకెళ్తున్నట్టు. అమ్మకి సర్ప్రైజ్. అమ్మ లైవ్ చూడదు. ఇప్పుడు మా కోసం వంటలు చేసుకుంటూ బిజీగుంది. మా అమ్మ కోసం భక్షాలు తీసుకెళ్తున్నా. ఇంకా కొన్ని కొన్ని ఫిష్ ఫిష్ ఇష్టం మా అమ్మకి, ఫిష్ తీసుకెళ్తున్నా. అమ్మ మన కోసం ఎన్ని చేస్తది కదా! అమ్మ కోసం మనం కొంచెమైనా చేయాలి కదా! మీరు కూడా తినండి భక్షాలు. చాలా బాగున్నాయి. ఇంకా మా అమ్మ మా కోసం అయితే కారపూస, అరిసెలు చేసి రెడీగా పెట్టింది. నాకు టీలో కారపూస వేసుకొని తినడం చాలా ఇష్టం. మీలో ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి. టీలో అప్పలేసుకొని తింటాం. మాకు చిన్నప్పటి నుంచి నాకు అలవాటు. ఇప్పటికి కూడా ఆ అలవాటు నాకు పోలేదు. ఇంకా బయట తెచ్చుకునే కొనుక్కొని వేసి టీలో వేసుకునే తింటే కారపూస అస్సలు బాగుండదు. అమ్మకి చేత కాకపోయినా అమ్మనే చేసి పెట్టింది మరీ మరీ.
Little one food మామ, ఫుడ్ మామనా? పండగ వెరీ లెవెల్. అందరికీ భోగి శుభాకాంక్షలు అండి. నేనైతే మాది ఇంతకు ముందు మాది చాలా పెద్ద ఇల్లు ఉండేది. ముగ్గులు కూడా పెద్ద పెద్ద ముగ్గులు, ఐదారు ముగ్గులు అట్లా వేసి అలిసిపోయేటోళ్ళం. ఇంకా మేము మా ఇల్లు చాలా ఓల్డ్ హౌస్ అన్నట్టు అది. అది అది తీసేసి పక్కన అది కట్టుకుందాం అని చెప్పేసి అపార్ట్మెంట్లోకి వచ్చాము. ఇంకా అపార్ట్మెంట్లోకి వచ్చినాక నాకైతే చిన్న ముగ్గు వేసుకున్నాను ఈ సంవత్సరం. ఎంత హ్యాపీగా ఉందో. ఎప్పుడు ముగ్గులు వేసి కాళ్ళు నొప్పులు వచ్చాయి. ఈ సంవత్సరం మాత్రం చాలా చిన్న ముగ్గు వేసుకున్నాను నేను. ఇంకా పని కూడా ఫోర్కి లేసానండి నేను. ఫోర్కి లేస్తే నాకు ఎయిట్ వరకు మొత్తం వంటతో సహా అయిపోయింది. వంట ఎందుకంటే ఇంకా మా ఇంట్లో మా అత్తయ్య మా మరిది ఉంటారు, వాళ్ళకి వంట చేసేసి నేను మా సారు మా సారు నేను మా ఇంటికి వెళ్తున్నాం. మళ్ళీ రేపు వచ్చేస్తాం. శివ క్రిష్ క్రిష్ I love you చెప్తున్నారు. ఎందుకంటే నాకు మా సారు ఉన్నారండి పక్కన, మా సార్ చెప్తారు నాకు. Happy Bhogi, happy Bhogi, happy Sankranti, happy Kanuma. మీరందరూ బాగుండాలండి. మీ ఫ్యామిలీ మెంబర్స్ మీరు చక్కగా ఉండాలి. మనం ఎప్పుడు కూడా పాజిటివ్గా ఆలోచిస్తే పాజిటివ్గా అవుతుంది. చక్కగా భగవంతుడికి రోజులో ఒక్కసారైనా భగవంతుడిని తలుచుకోవాలి. తలుచుకోండి చక్కగా. మనకి మనం ఈ లైఫ్ ఇచ్చి మనం ఇట్లా ఐదు వేలు లోపలికి పోతూ కొంచెం బతుకుతున్నామంటే ఆ భగవంతుడి దయవల్లనే. అందుకే రోజులో ఒక్కసారైనా భగవంతుని తలుచుకోవాలి. ఎవరి ఇష్టం వాళ్ళు, ఎవరి దేవుడు వాళ్ళు, ఎవరి దైవాన్ని వాళ్ళు. డబల్ ట్యాప్ చేయండి. లైవ్ చూసేట వాళ్ళు లైక్ వస్తుంది, లైక్ మర్చిపోకండి. ఇంకా ఏంటి మీ స్పెషల్ చెప్పొచ్చు కదా ఫ్రెండ్స్. నేనైతే చెప్పేసా, అన్నీ చెప్పేసా నేనైతే. ఎండ ఎండే ఉంది, చలి చలే ఉంది. ఈరోజు ఎండ బాగా ఉంది. హాయ్ పూజ అంట, పూజ హాయ్ అండి. హాయ్ పూజ గారు, హ్యాపీ పొంగల్, భోగి శుభాకాంక్షలు. Sister asking for a design please show in the Mangalasutra. దీని గురించి అడుగుతున్నారా? నాకు అర్థం కాలేదు, మీరు ఇంగ్లీష్లో టైప్ చేశారు కదా. డిజైన్ అడుగుతున్నారా? ఇది నల్ల పూసల డిజైన్ అడుగుతున్నారా మీరు? నాకు ఇంగ్లీష్లో రాదు, తెలుగులో టైప్ చేస్తే మీరు ఏం చెప్పారో నాకు అర్థమవుతుంది, నేను చెప్పగలుగుతాను.
అక్క, I'm asking for design, show your the బొట్టు ప్లీజ్. సిస్టర్ పూజా సిస్టరు, మీరు తెలుగులోనే చేస్తున్నారా? నాకు టైపింగ్ ఇక్కడ ఇంగ్లీష్ వస్తుంది. ఇదేదో చాలామంది అడిగి, నేను ప్రతిసారి లైవ్కి వచ్చినప్పుడు ఇదే చెప్తున్నాను, తెలుగులో టైప్ చేయండి, తెలుగులో టైప్ చేయండి అని. తెలుగులోనే చేస్తున్నారంట. నాకు ఇక్కడికి వచ్చేసరికి ఇంగ్లీష్ వస్తుంది. మరి ఇది ఎట్లా సెట్టింగ్స్లోకి వెళ్ళి చేసుకోవాలో నాకు యూట్యూబ్ గురించి అంతగా తెలియదు. ఏదో నేను చిన్న చిన్న రీల్స్ చేసి పెట్టుకుంటాను. సంతోష్ కుమార్ గారు హాయ్ అండి, హాయ్, భోగి శుభాకాంక్షలు అండి. పూజ బొట్టు గురించి అడుగుతున్నావా? Asking for design please please. ఇది చూపించమంటున్నావా అమ్మ? నాకు అర్థం కావట్లేదు. ఇది చూపించమని అడుగుతున్నావా? ఓకేనా, నాకు అర్థం కాలేదు. గోల్డ్ చైన్, గోల్డ్ చైన్ ఏమో ఏమడుగుతున్నారో ఏమంటున్నారో. సంతోష్ కుమార్ హాయ్ అండి, హాయ్ అక్క, షో you gold chain. నా చైన్ ఎందుకు చూపించాలో? మంగళసూత్రం నేను చూపించను. మంగళసూత్రం అడుగుతున్నారా మీరు? మంగళసూత్రం భోగి సంక సంతోష్ కుమార్ గారు హ్యాపీ భోగి సంక్రాంతి. మీకు కూడా అండి సంతోష్ కుమార్ గారు, happy Bhogi, happy Sankranti, happy Kanuma. చక్కగా ఈ సంవత్సరం అందరూ పండగ చాలా బాగా చేసుకోండి, అందరం చేసుకుందాము. లైవ్ చూస్తున్న వాళ్ళు లైక్ కొట్టండి ప్లీజ్. డబల్ ట్యాప్ చేస్తే స్క్రీన్ మీద లైక్ వస్తుంది. డబల్ ట్యాప్ చేయండి, లైక్ కొట్టండి. అక్క I'm asking for design. అదే అడుగు, ఆస్కింగ్ ఫర్ డిజైన్ అంటే నా చైన్ డిజైన్ అడుగుతున్నారా? మీరు ఏం అడుగుతున్నారు? ఒక్క నిమిషం.
మళ్ళీ ఒకసారి చదవండి మేడం.
సర్లే.
జోస్ జ్యోత్స్న వీణా?
మేడం, ట్రాన్స్లేషన్ ఉంటుంది, డిజైన్.
హ్యాపీ బర్త్డే అక్క అంట.
మంగళ
నా నా బర్త్డే కాదమ్మా ఈరోజు. నా బర్త్డే కాదు. జ్యోత్స్న వీణా? Happy Bhogi, happy Sankranti, happy Kanuma అందరికి. అయ్యో Pooja sister, I'm asking for a design, please please please. నేను మంగళ మంగళసూత్రం చూయించనమ్మా నేను. మంగళసూత్రం అలా చూయించకూడదు కదా. లైవ్ చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి ప్లీజ్. ఇంకా చెప్పండి, మీది ఎక్కడ? మీరందరూ ఫ్రెండ్స్ ఏం చేస్తున్నారు ఈరోజు? మీ స్పెషల్స్ ఏంటి ఈరోజు? కొంతమంది భోగి రోజు నాన్ వెజ్ తింటారు, కొంతమంది తినరు. కొంతమంది అంటే విలేజ్లో ఉంటారు కదా, వాళ్ళకి పండగ అంటే మటన్ కోస్తారు, ఏటలు అవి కోస్తారు కదా, వాళ్ళకి మాత్రం కంపల్సరీ చేసుకుంటారు. ఇంకా టౌన్లలో సిటీలలో ఉండే వాళ్ళైతే టౌన్లలో సిటీలో ఉండే వాళ్ళైతే నాన్ వెజ్ తినరు చాలా వరకు. కనుమ రోజు తింటారు. ఇక కనుమ రోజు కూడా ఈసారి శుక్రవారం వచ్చింది కదా, కొంతమంది శుక్రవారం తినరు. నెక్స్ట్ డే శనివారం వచ్చింది, శనివారం తినరు. ఇంకా ఆదివారం తింటారు. రేపు గురువారం కొంతమంది తినరు. గురు, శుక్ర, శని. సునీల్ కుమార్ అయ్యా, పత్తిపురం ఎమ్మెల్యే తాలూకా. హలో మేడం, హ్యాపీ పొంగల్ అంట. సునీల్ గారు హాయ్ అండి. హాయ్, హలో, నమస్తే అండి. మీకు కూడా హ్యాపీ భోగి అండి, happy Sankranti, happy Kanuma. Our village is Pattipuram. Okay అండి. పత్తిపురం అంటే ఎక్కడ? ఎక్కడ వస్తే ఆంధ్రానా, తెలంగాణ? ఎక్కడ? పత్తి మాకు ఆ పేరు విన్నట్టు ఐడియా లేదు. పిఠాపురమా? Okay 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 Pithapuram, sorry sorry,
పూతరేకులు famous. పూతరేకులు ఫేమస్.
పిఠాపురమా? అదేమో నాకు అర్థం కావట్లేదు. అంతేనా? ఎమ్మెల్యే తాలూకా అంట.
ఎమ్మెల్యే తాలూకా.
<laughs> హ్యాపీ భోగి అండి అందరికీ. లైవ్ చూస్తున్న వాళ్ళు డబల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. ఎక్కడికి వచ్చినాం? కోదాడా?
ఆహా, వరకట్నం దగ్గర.
ఆహా, మునగాల దాటామా?
ఆ, ఇప్పుడే ముందు.
ఇంకో హాఫ్ అన్ అవర్లో మా అమ్మ దగ్గరికి వెళ్ళిపోతాము. అమ్మ దగ్గరికి.
మనకి అత్తగారింట్లో ఎన్ని ఉన్నా, ఏం చేసినా అమ్మగారింటికెళ్తుంటే అదొక చెప్పలేని ఆనందం. కానీ ఒక్కటి బాధ, మా నాన్న లేరండి. ప్రతిసారి అదొక వెలితిగా అనిపిస్తది. మనం ఎన్- మనము అనుకుంటారు వీళ్ళకి బాధ ఉండదు. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ బాధ ఉంటదండి. కానీ అట్లనే ఎప్పుడు ఏడ్చుకుంటూ కూర్చోలేము కదా! మన మన లైఫ్, మన జీవన శైలి నడుస్తూనే ఉంటది. ఆ పెయిన్ అనేది ఇక్కడ ఉంటది. పెయిన్ అనేది తల్లిదండ్రులు ఎప్పుడు ఎవరు మర్చిపోరు. ఆ కాలంతో పాటు మనం కూడా పోతుండాలి. అబ్బబ్బో! ఏ హాయ్ అందాల అపరంజి. హ్యాపీ భోగి అండి. హ్యాపీ భోగి. బిస్కెట్లు బాగా ఇస్తున్నారు. ములగ చెట్టు బాగా ఎక్కిస్తున్నారు. Hi hello. Ravi Chandan Chandra. ఇది నాకు క- కారు వెళ్తుంది కదా, జర్నీలో స్క్రీన్ అటు ఇటు కదులుతుంది అండి. పేర్లు సరిగ్గా అర్థం కావట్లేదు. లైక్ చేయండి, షేర్ లైవ్ని లైక్ చేయండి ప్లీజ్. మీకు కూడా భోగి భోగి శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు, కనుమ శుభాకాంక్షలు. ప్రకృతికి మించిన అందం ఉండదంటారు కదా, చూడండి ఎంత బాగుందో. పచ్చని పొలాలు,
Left canal చెప్పండి madam.
పచ్చని పొలాలు, కాలువలు.
Sagar left canal, left left canal Sagar
ఆ
చెప్పాలి.
I am Chandu, I am Chandu. అబ్బా, వరంగల్ అంట. ఓకే అండి చందు గారు, హ్యాపీ పొంగల్ అండి. భోగి శుభాకాంక్షలు మీకు, మీ కుటుంబ సభ్యులకి. మీ వరంగల్ ఏంటండి స్పెషల్? లైక్ చేయండి ప్లీజ్. లైవ్ చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి. డబల్ ట్యాప్ చేస్తే లైవ్కి వస్తుంది కదా, ప్లీజ్ లైక్ చేయండి. ఇన్నిసార్లు ఎందుకండి బీ వెరీ వెరీ బ్యూటిఫుల్ అని ఎందుకండి? నేను మా సారు మేము మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నామండి. ఖుషీనా ఎవరో చెప్పారు. గుడ్ మార్నింగ్ అంట. గుడ్ మార్నింగ్ అండి. హ్యాపీ పొంగల్, భోగి శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు, కనుమ శుభాకాంక్షలు. హ్యాపీ భోగి, హ్యాపీ భోగి అండి మీకు కూడా. కుషనా? నాకు స్క్రీన్ అటు ఇటు కదిలి అర్థం కావట్లేదు. లైక్ చేయండి, లైక్ చేయండి, లైక్ చేయండి. మీ లైవ్ చూసేట వాళ్ళు మీ దగ్గర సంక్రాంతి స్పెషల్ ఏంటో చెప్పండి.
జాతర is Veerabhadra Swamy జాతర. ఓ వరంగల్లు అక్కడ. ఓకే. భద్రకాళి అమ్మ టెంపుల్ కూడా ఫేమస్ కదా. ఒక్కసారి వెళ్ళాను నేను భద్రకాళమ్మ టెంపుల్కి. ఇంకా నేను సి సిగ్నల్ ప్రాబ్లం వస్తుంది అండి. నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత ఈవినింగ్ కానీ రేపు కానీ లైవ్ చేస్తాను. మా అక్క, మా బావ, మా అక్క వాళ్ళ కూతురు, అల్లుడు, మా బిడ్డ, అల్లుడు, అమ్మ అందరం ఉంటాము. నేను లైవ్ పెడతాను. మా అమ్మ వాళ్ళని చూపిస్తా. లక్ష్మి హాయ్ అండి. I am from Delhi, Delhi నుంచి అంట. హాయ్ లక్ష్మి గారు. హాయ్ హాయ్. లక్ష్ అంతేనా? లక్ష్మీయేనా? హాయ్ అండి. హ్యాపీ పొంగల్, భోగి శుభాకాంక్షలు, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు అండి. ఇంకా సాయంత్రం కానీ రేపు కానీ లైవ్ పెట్టాను. మా అమ్మని, మా అక్క వాళ్ళని, మా కూతురు, అల్లుడు వాళ్ళని కూడా చూపిస్తాను. వాళ్ళు అసలు రారు, కానీ నేను బలవంతం చేసి అందరిని చూపిస్తా. షకీ హాయ్ అండి. హాయ్. నాకు అందరు లైవ్ చేయమని చెప్తారండి. లైవ్ ఊరికే చేస్ ఎట్లా చేస్తారని నేను చెయ్యను. ఊరికే మాట్లాడటానికి ఏదైనా కంటెంట్ ఉంటే బాగుంటుంది కదా అని చెప్పేసి. ఇంక ఈరోజు ఊరు వెళ్తున్నాను, బయటకు అసలు వెళ్ళను తక్కువ. లైవ్ కట్ అయితే సిగ్నల్ ప్రాబ్లం ఉంది, జర్నీ కదా. కోదాడ వచ్చేసాము. బాబాయ్ బాయ్ బాబు. కొంచెం ట్రాఫిక్ తక్కువే ఉంది కదా ప్రవీణ్?
ఆ, ఈరోజు భోగి
ఎందుకంటే అందరు వెళ్ళిపోతారు కదా ఆంధ్రాకి అంతా. ఈ- మళ్ళీ రే ఎల్లుండి ఉంటుందేమో.
వెళ్ళింది లెఫ్ట్ సైడే ఉంటుంది.
ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది ఇంకా.
ఆర్ఎంబి లెఫ్ట్ సైడ్.
ఉమ్, ఊర్లో నుంచి వెళ్ళాలి కోదాడ. సరే అండి, నేను ఉంటాను ఇంకా. బాయ్. ఇది సిగ్నల్ ప్రాబ్లం వచ్చి లైవ్ కట్ అవుతుంది, మధ్య మధ్యలో కట్ అయిపోతుంది. మరొకసారి అందరికీ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు అండి.
ఊరుకోరా, నువ్వు అట్లా అంటే తాగుంది అని.
అట్లనా? ఊరుతుంది.
మేడం, ఓ భక్ష ఇవ్వండి.
హ్మ్. ఆ! ఇస్తా, తింటావా?
తింటా ఇక.
నీకు ప్రవీణ్, నీకు ప- అది హడావుడిగా వెళ్ళిపోయినావు కదా!
సారు నేను ఆ,
అది పాయసం పెడదాం అనుకున్నా పైకొస్తే. సరే అండి. నేను లైవ్‌లో ఉండే మాట్లాడేస్తున్నాను.
ఇక టైం లేదని మళ్ళీ మీకు లేట్ అవుతాం అని చెప్పేసి.
బాయ్ అండి. నేను రేపు రేపు లైవ్‌లోకొస్తా. మా అమ్మ వాళ్ళని చూపిస్తా. మా ఊరు చూపిస్తా. మా పొలం దగ్గరికెళ్తే అన్నీ చూపిస్తాను.
ప్రసాద్ సార్ అని పాయసం మంచిగా ఉంటుంది.
ఉంటానండి. బాయ్ బాయ్ అండి.
తిన్నారా పాయసం?
బాయ్. హ్యాపీ భోగి, సంక్రాంతి, కనుమ.
ఏ, ప్రసాద్ సార్, అరే పాయసం ఇంట్లో బాగుంటుంది.
అందరూ బావుండాలి.
నాకు లేట్ అయింది. నాకు ఊళ్ళో నుంచి వచ్చేసరికి మస్తు లేట్ అయింది. లేకుంటే జర ముందుకు పోతే నా నా ఊళ్ళో.